రైతులందరికీ నమస్తే. నేను మీ సుమన్, registered hydrogeologist, ground water department, Telangana state. నిన్న యాచారం మండలం దగ్గర రంగారెడ్డి జిల్లాలో ఒక రైతు పొలంలో రెండు బోర్లు డ్రిల్లింగ్ చేయించడం జరిగింది. అయితే అక్కడ వాళ్ళు అంతకుముందు చాలా బోర్లు వేశారు. వాళ్ళకి ఐదు ఎకరాల స్థలం ఉంది. కానీ వాళ్ళు సాంప్రదాయ పద్ధతులని నమ్మి డ్రిల్లింగ్ చేస్తూ వెళ్ళారు. చాలా డెప్త్ వరకు ఐదు ఆరు వందల ఫీట్ల వరకు కూడా డ్రిల్లింగ్ చేయడం జరిగింది. అయితే వాళ్ళకి ఎప్పుడు కూడా వాటర్ రాలేదు. ఒకే ఒక బోర్లో ఒక హాఫ్ ఇంచ్ వాటర్ నడిచేది. ఈ వాతావరణ పరిస్థితులకి ఆ వాటర్ కూడా రావడం బంద్ చేసింది. అయితే వాళ్ళు యూట్యూబ్లో నా నెంబర్ చూసి నాకు కాల్ చేస్తే నేను వెళ్ళి వాళ్ళ ల్యాండ్లో సర్వే చేశాను. ఫిజికల్గా, జాగ్రఫికల్లీ, టోపోగ్రఫికల్లీ, అక్కడ ఉన్న జియాలజికల్ అబ్జర్వేషన్ ప్రకారం ఏ విధంగా ఉంది, సాయిల్ ఏంటి, అక్కడ ఏమన్నా ఎక్స్పోజర్స్, రాక్ బాడీస్ ఏమైనా ఉన్నాయా, అవుట్ క్రాప్స్ అని చెప్పి మొత్తం ఫీల్డ్ విజిట్ చేసిన తర్వాత నేను భూమన్ మ్యాప్ సహాయంతో వాళ్ళ భూమిలో ఏ విధంగా డ్రైనేజ్ ప్యాటర్న్స్ ఉన్నాయి, అంటే న్యాచురల్ రిజర్వాయర్స్, వాటర్ రిజర్వాయర్స్ ఏమైనా ఉన్నాయా లేవా అని అన్నీ కనిపెట్టిన తర్వాత వాళ్ళకి మన సమ్మర్లో ఒకటి బోర్ డ్రిల్లింగ్ చేయించడం జరిగింది. అది మొత్తం అవుట్ క్రాప్ మీదనే. అక్కడ వాళ్ళు ఇన్ని రోజులు వాళ్ళు ఎందుకు వదిలేశారంటే, ఇప్పుడు సాంప్రదాయ పద్ధతులను ఎవరు చేస్తారంటే ఏదో గుడ్డి నమ్మకాల మీద చేసుకుంటూ వెళ్తారు. కానీ మనకు భూమి లోపల ఏముంది, అంతర్గత భాగాలు, శిలల మధ్యలో, రాళ్ళ మధ్యలో జాయింట్స్, ఫ్రాక్చర్స్ ఏమైనా ఉన్నాయా, ఏమైనా కంట్రోల్ స్ట్రక్చర్స్ ఉన్నాయా అనే విషయాన్ని వాళ్ళకి తెలియదు. ఎందుకంటే వాళ్ళు దీని మీద స్టడీ చేయలేదు కాబట్టి. ఇప్పుడు మేము జియాలజీ చదివి ఒక ఇరవై సంవత్సరాల అనుభవం ఉంది నాకు జియాలజీ మీద, రెండు వేల నాలుగో సంవత్సరం నుండి. ఎక్స్ప్లోరేషన్, గ్రౌండ్ వాటర్ ఎక్స్ప్లోరేషన్లో పదిహేను సంవత్సరాలుగా ఉంది. నా సక్సెస్ రేట్ వచ్చేసి eighty five percentage in granite area, Nalgonda జిల్లా. నేను ఉమ్మడి ఏపీ అన్ని మండలాల్లో వర్క్ చేయడం జరిగింది. అయితే ఈ రంగారెడ్డి ఇప్పుడు ఏదైతే మన సైట్ చెప్తున్నానో అక్కడ మళ్ళీ నిన్న సార్ అదే రెండు ఇంచులు వాటర్ పడ్డది. మళ్ళీ కొంతకాలం బాగా నడిచింది, తర్వాత ఆగిపోయింది. సార్ మళ్ళీ మేము డ్రిల్ చేసుకుంటాం, మళ్ళీ మాకు ఇంకో పాయింట్ కావాలి సార్ అని చెప్పి, అంటే ఒక పాయింట్ సక్సెస్ అయ్యేసరికి వాళ్ళకి సైన్స్ మీద నమ్మకం వచ్చి మళ్ళీ నన్ను ఇన్వైట్ చేయడం జరిగింది. వెళ్ళి సర్వే చేసి రిపోర్ట్ ఇచ్చాను. మళ్ళీ బోర్ వేసుకున్నారు నిన్ననే, అంటే నిన్న అంటే ముప్పై తారీఖు జూలై రెండు వేల ఇరవై ఐదు తారీఖున డ్రిల్లింగ్ చేసుకున్నారు. ఒక బోర్ వేస్తేనేమో ఒకటి ఇంచున్నర పడ్డది, ఒకటేమో రెండు ఇంచులు పడ్డది. మొత్తం బండనే, మొత్తం అవుట్ క్రాప్ మీద ఉంటుంది. మళ్ళీ ఎప్పుడైనా నేను అక్కడ విజిట్ చేసినప్పుడు ఆ వీడియో తీసి నేను యూట్యూబ్లో కూడా పెడతా, చూడండి. అంటే మీ నేను ఎందుకు వీడియో చేస్తున్నా అంటే ఏదో ఇది ఏదో ప్రైసింగ్ చేసుకోవడం కోసం కాదు. అంటే రైతులు వాళ్ళ భూమిలో ఉన్న బండరాళ్ళ మధ్యలో నీళ్ళు లేవు, బండలు ఉన్న దగ్గర నీళ్ళు ఉండవు అని అంటారు. కానీ వాస్తవానికి భూమి లోపల బండ లేని ప్రదేశం ఎక్కడా ఉండదు.
భూమి లోపల మూడు పొరలు ఉంటాయి, క్రస్ట్, మాంటిల్, కోర్. క్రస్ట్ అనేది అప్పర్ కాంటినెంటల్ క్రస్ట్ ఉంటుంది, లోవర్ కాంటినెంటల్ క్రస్ట్ అని ఉంటుంది. ఈ అప్పర్ కాంటినెంటల్ క్రస్ట్ అనేది మనకు zero to thirty kilometres first layer అనుకుంటే, మనం జస్ట్ ఇప్పటివరకు ఇంత అత్యాధునిక టెక్నాలజీ ఉన్నా కూడా ఒక ఎనిమిది కిలోమీటర్ల లోతు వరకు మాత్రమే భూమి లోపల వెళ్ళడం జరిగింది మైనింగ్ విషయంలో. కానీ భూగర్భ జలాల విషయంలో హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో రెండు వేల ఐదు వందల ఫీట్ల వరకు కూడా బోర్లు డ్రిల్లింగ్ చేస్తుంటారు. కానీ గ్రామాల్లో అంత డ్రిల్లింగ్ చేయరు, ఎందుకంటే గ్రనైట్లో ఎక్కువగా నీళ్ళు అనేవి ఉండవు. ఒకవేళ జాయింట్స్ కానీ ఫ్రాక్చర్స్ కానీ ఉంటేనే, లీనియమెంట్స్ కానీ ఉంటేనే వాటర్ సోర్స్ ఉంటుంది తప్ప వాటర్ అయితే ఉండదు. ఎక్కువగా ఎక్కువ లోతు వేసి ఇబ్బంది పడకూడదు. ఒకవేళ సైంటిస్ట్ వచ్చి సర్వే చేసి ఆ ఏరియాలో పలానా లోతులో ఉంది అని అంటే మీరు ఎక్కువ డ్రిల్లింగ్ చేసుకోవచ్చు వాళ్ళ సలహా మేరకు. కానీ మీరే గుడ్డిగా అరవై డెబ్బై ఫీట్లకి వాటర్ ఎక్కువ పడుతుంటాయి. అరవై నుంచి నూట ఇరవై మధ్యలో, నూట ఎనభై మధ్యలో, రెండు వందల ఇరవై రెండు వందల యాభై మధ్యలో పడుతుంటాయి. మ్యాక్సిమం డెప్త్ అయితే రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల ఇరవై వరకు మాత్రమే. అట్లా కాకుండా రైతులు అరవై ఫీట్లు పడ్డాయి అంటే ఐదు వందల ఫీట్లు వేసుకుంటారు. తర్వాత అక్కడ ఉన్న వాటర్ సోర్స్ ఎంత వచ్చింది, అక్కడ ఈల్డ్ ఎంత వచ్చింది అది తెలుసుకోకుండా ఏడు వందల ఫీట్లు వేసినాం కదా అని ట్వెల్వ్ హెచ్పి, టెన్ హెచ్పి ఎంతో లోతు వేసినాం కాబట్టి అంత హెచ్పి హెచ్పి మోటార్ తెచ్చుకుంటారు. ఇది పడ్డాయేమో యాభై ఫీట్లకి, వీళ్ళు వేసిందేమో ఆరు వందల ఫీట్లు, ఏడు వందల ఫీట్లు వేస్తారు, అవి నీళ్ళు రావు. సార్ జియాలజిస్టులు మంచి పాయింట్ ఇవ్వలేదు సార్ అని చెప్పి అంటారు. అంటే భూమి లోపల ఉన్న జలస్తరాన్ని బట్టి ఒక భూగర్భ జల శాస్త్రవేత్త, అనుభవం ఉన్న జల శాస్త్రవేత్త అక్కడ ఏ విధంగా వాటర్ సోర్స్ ఉంది, ఎంత లోతు వరకు వెళ్ళాలి, మరి ఫ్రాక్చర్ జోన్స్ ఉన్నాయా లేవా అనే విషయాన్ని తెలుసుకున్న తర్వాత మీకు రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. రిపోర్ట్ విషయంలో జియాలజిస్ట్ని ఇబ్బంది పెట్టకూడదు. మంచి అనుభవం ఉన్న జియాలజిస్ట్ని రప్పించుకోండి, సర్వే సమగ్రంగా చేయించుకోండి, సక్సెస్ని పొందాలని కోరుకుంటూ నేను ఆల్రెడీ ఇప్పుడు ఏదైతే నేను ఇంతసేపు స్టోరీ చెప్పా కదా, ఈ స్టోరీ చెప్పిన అంటే ఇది రియల్, ఇది కథ కాదు, నిజమైన నిజంగా యథార్థ ఘటన ఇది. వాళ్ళ పేరు పర్వతాలు, యాచారం మండలం, రంగారెడ్డి జిల్లా. వాళ్ళ కొడుకు పేరు, వాళ్ళ ఫాదర్ పేరు, వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా నేను పెట్టడం జరిగింది. మీకు నిజమేనా ఇది, కరెక్టా కాదా అంటే ఒక వ్యక్తితో సర్వే చేయించుకోవాలనుకుంటే మరి ఇట్లా ఒక సైంటిస్ట్ అనేవి అంతకుముందు నీళ్ళు లేని ల్యాండ్లో అమ్ముకుందాం అని అనుకునే ల్యాండ్లో మరి నేను వెళ్ళి సర్వే చేసి ఎలా నీళ్ళు పడిపించా? నేనేం దేవుని కాదు కదా, నేను కూడా సామాన్య మానవుడినే. కాకపోతే జియాలజీ మీద పనిచేస్తున్నా కాబట్టి జియాలజీ అనేది మీకు కూడా రైతులందరికీ జియాలజీ తెలుసు. మీ భూమిలో ఏ మూలకు బండి ఉంది, ఎక్కడ మొరం వస్తుంది, ఎక్కడ లద్దీ లద్దీ ఉంటుంది అనే విషయం మీకు తెలుసు. కాకపోతే భూగర్భ జలాల విషయంలో కొంచెం జాగ్రత్తగా తీసుకుంటే మీరు సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది అని కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నా. మీరు కూడా మీ భూముల్లో సర్వే చేయించుకోవాలనుకుంటే నా నెంబర్కి ఫోన్ చేయండి. నా నెంబర్ ఆల్రెడీ స్క్రోల్ అవుతుంది, షార్ట్స్లో మస్తు వీడియోలు ఉన్నాయి, చూసుకోండి, కన్ఫర్మ్ చేసుకోండి. ఓకే అనుకుంటే నాకు కాంటాక్ట్ అవ్వండి.
ఒకవేళ వర్షాలు తక్కువ పడుతున్నాయి చాలా వరకు ఈ మధ్య అయితే, తక్కువ వర్షం పడ్డప్పుడు కూడా మీ భూమిలో పడ్డ నీటిని మీ భూమిలోనే ఇంకింపజేసే విధంగా మీరు భూగర్భ జలాలుని కాపాడుకునే ప్రయత్నం చేస్తే మీ భూమి లోపల ఉన్న నీళ్లు కింది భాగం వైపు పారిపోకుండా ఉంటాయి. కాబట్టి దానికోసం పామ్ పాండ్స్ కావచ్చు, నీటి గుంటలు, mini percolation tanks, percolation tanks.